Of Hebrews chapter 10 verse 35.
ఈ దినపు ధ్యానము నిమిత్తమై వచనము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనము.
Cast not away therefore your confidence.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి.
The book of Hebrews was written to the newly born again believers who put their trust in Lord Jesus Christ from Jewish background.
హెబ్రీయులకు రాసిన పత్రిక నూతనంగా యేసుక్రీస్తు ప్రభునందు విశ్వసించిన యూదా ఆ యొక్క యూదులకు ఈ యొక్క పత్రిక రాయబడింది.
They are from Jewish background
వారి యొక్క చరిత్ర చూసుకున్నట్లయితే వారు యూదులు.
and they believed in Lord Jesus Christ.
వారు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వసించినారు.
Many Jews, they have not believed.
చాలా మంది యూదులు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వసించలేదు.
Even today they won't believe that he is Messiah.
ఈ దినం వరకు కూడా చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు మెస్సయా అని వారు అంగీకరించరు.
Because these people accepted Jesus Christ as their personal savior,
ఈ ప్రజలు యేసుక్రీస్తు ప్రభువును వారి యొక్క స్వంత రక్షకునిగా అంగీకరించినందున,
the Orthodox Jews subjected these newly born again believers to many hardships.
ఆ యొక్క మిగతా యూదులు ఈ యొక్క మారుమనసు పొందిన యూదులను ఎంతో కష్టాల గుండా వెళ్ళుటకు వారు చేసినారు.
Their properties were ransacked,
వారి యొక్క ఆస్తులు, ఆ యొక్క ఇల్లు వారు పాడు చేసినారు.
and the Orthodox Jews were not giving their children in marriage to the children of the born again Jews.
ఆ యొక్క నిష్టత కలిగిన యూదులు వారి యొక్క పిల్లలను ఈ యొక్క యూదులతో వివాహం కొరకై వారు ఇయ్యలేదు.
And they underwent many severe difficulties.
ఎంతో తీవ్రమైన కష్టాల గుండా వారు వెళ్లాల్సి వచ్చింది.
The Hebrew writer writes about these things.
ఈ యొక్క విషయాల గురించి హెబ్రీ యొక్క గ్రంథకర్త రాస్తున్నాడు.
In the same chapter, I am reading verses 32 to 34.
అదే అధ్యాయంలో చూస్తే, 32వ వచనం నుంచి 34 వచనంలో ఈ విషయాలు చూస్తాము.
But call to remembrance the former days in which after you were illuminated, you endured a great fight of afflictions, partly while you were made a gauging stock both by reproaches and afflictions, and partly whilst you became companions of them that were so used. For ye had compassion on me in my bonds, and took joyfully the spoiling of your goods, knowing in yourselves that ye have in heaven a better and an enduring substance.
అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వదినములు జ్ఞాపకము తెచ్చుకొనుడి. ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత 10 మందిలో ఆరాటపడితిరి. మరి ఒక విధముగా చూచితే వాటి అనుభవించిన వారితో పాలివారులైతిరి. ఎలాగనగా మీరు ఖైదులో ఉన్న వారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకొంటిరి.
And after these verses, he is writing for the verse for our meditation today.
ఈ వచనాల తర్వాత మన నేటి ధ్యానము కొరకై ఎన్నిక చేసుకున్న లేకపోతే ఇయ్యబడిన ఆ వచనము మనం చూస్తాము.
They were slowly maturing in their faith,
వారి యొక్క విశ్వాసములో మెల్లమెల్లగా ఆ పరిపక్వత్వము వారిలో అవుతుంది.
and at the same time, difficulties and untold persecution weakened the faith of some of the new converts.
అదే సమయంలో ఈ యొక్క కష్టములు, ఈ యొక్క బాధలు లేకపోతే శ్రమలు, హింసలు ఆ నూతనంగా విశ్వాసము లేకపోతే మారు మనస్సు పొందిన ఆ యొక్క కొంతమందిని ఎంతో నిరుత్సాహానికి తీసుకొస్తున్నాయి.
Himsa. They are weakened in their faith.
వారి యొక్క విశ్వాసంలో వారు వెనుకంజ వేయుట మనం చూస్తుంటాము.
Since the believers were from Jewish background,
ఆ విశ్వాసులు యూదా చరిత్ర వెనుక చరిత్ర లో యూదులై ఉన్న కారణం చేత
వెనుక చరిత్ర, they knew the law of Moses very well.
వారికి మోషే ధర్మశాస్త్రము ఎంతో ఖచ్చితంగా వారు తెలుసు.
That's why the writer of Hebrews generally believed Apostle Paul,
మనము హెబ్రీయుల గ్రంథకర్త మామూలు చూసుకున్నట్లయితే చాలా మంది అపోస్తులు పౌలులని భావిస్తారు.
so mentioned many Old Testament subjects.
ఆ గ్రంథకర్త ఎన్నో పాత నిబంధన వ్యక్తులను సంబోధిస్తూ ఈ యొక్క పత్రిక రాసినారు.
He talked about the tabernacle.
ఆ యొక్క ప్రత్యక్ష గుడారం గురించి రాయబడింది, ఆ యాజక ధర్మం గురించి రాసినారు,
He talked about the priesthood. And he wrote about sacrifices.
ఆ బలి అర్పణల గురించి రాసినారు.
He wrote about Melchizedek, etc. in this epistle.
ఈ పత్రికలో మెల్కీసెదెకు అదేవిధంగా ఇతర యూదా సంబంధమైన విషయాలు తను రాసినాడు.
Even he quoted many examples in chapter 11 in relation to the subject of faith.
ఆ విశ్వాసము గూర్చి ఆ యొక్క ఉదాహరణలు చెప్పుతూ ఎన్నో వ్యక్తులు, పాత నిబంధన వ్యక్తులను గురించి 11వ అధ్యాయంలో రాయుట మనం చూస్తాము.
For a New Testament believer,
ఒక నూతన నిబంధన విశ్వాసికి,
the letter to Hebrews contains a wealth of spiritual truths to help them in their spiritual growth.
ఒక నూతన క్రైస్తవుడు ఆత్మీయంగా ఎదగడానికి ఈ యొక్క ఆత్మ సంబంధమైన ధనము చాలా హెబ్రీయులకు రాసిన పత్రికలో చూడవచ్చు.
Since many Old Testament passages are quoted and explained,
ఎందుకంటే చాలా పాత నిబంధన వాక్య భాగములు వాటిని వివరించడం ద్వారా
a New Testament believer's eyes of understanding can be opened to the Old Testament truths.
ఆ యొక్క నూతన నిబంధన విశ్వాసి తన యొక్క గ్రహింపు, ఆ యొక్క నేత్రాలు పాత నిబంధన విషయాల పట్ల తెరవబడతాయి.
Much of the content of the book draws parallels between pre-cross dispensation of the law and the post-cross dispensation of the grace of God.
ఈ యొక్క పత్రికలో రాయబడిన చాలా సత్యాలు ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువకి పూర్వము జరగబడిన విషయాలు, అదేవిధంగా ఆ సిలువ తర్వాత జరగబడిన విషయాలకి పోలికగా రాయబడట మనం చూస్తాము.
సిలువ. Pre-cross means it is the dispensation of the law.
సిలువకు పూర్వము అంటే అది ధర్మశాస్త్రముకు సంబంధించిన సమయము, యుగము.
యుగము యుగము. And post cross means the dispensation of grace of God.
అంటే ఆ యొక్క సిలువ తరువాత సమయము లేకపోతే యుగము అంటే అది యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపాయుగము.
So many lessons can be learned from the failures of the Old Testament Israelites.
ఆ యొక్క పాత నిబంధన గ్రంథములో ఉన్న ఇశ్రాయేలీయుల యొక్క విఫలాల నుంచి ఎన్నో పాఠాలు మనం నేర్చుకోవచ్చు.
If we meditate this book seriously,
ఈ యొక్క గ్రంథము లేకపోతే పత్రికను మనము ఎంతో శ్రద్ధతో మనము ధ్యానిస్తే
we can avoid their mistakes
వారు చేసిన ఆ తప్పులు మనము చేయకుండా మనం ఉండొచ్చు.
and we can learn from their successes
వారి యొక్క జయాల నుంచి మనము నేర్చుకోవచ్చు.
and we can gain strength to endure the trials
ఆ యొక్క శ్రమలు సహించడానికి మనము బలం పొందవచ్చు.
and we can press on for high toward the goal of our calling
మన యొక్క పిలుపు యొక్క ఆ గురి వైపు మనము ఇంకా ముందుకి పరిగెత్తుకుంటా వెళ్ళొచ్చు.
and we can press on to perfection.
ఆ యొక్క పరిపూర్ణత వైపు మనము ముందుకు వెళ్ళవచ్చు.
And the born again believers who have been saved by grace through faith in Christ,
క్రీస్తు నందలి విశ్వాసము ద్వారా ఎవరైతే ఆ తిరిగి జన్మించిన విశ్వాసులు ఉన్నారో,
and they can protect themselves from drifting away from the New Testament principles of the church.
ఆ యొక్క నూతన నిబంధన సంఘము గూర్చిన ఆ నియమాల నుంచి దూరముగా వెళ్ళిపోకుండా వారిని వారు సురక్షితంగా భద్రపరచుకోగలరు.
That's why in the verse for our meditation today,
అందుకనే మన యొక్క ధ్యానము నిమిత్తమైన ఈ వచనములో
the author exhorts, "Cast not away therefore your confidence."
ఆ యొక్క రచయిత మనని హెచ్చరిస్తున్నాడు, మీ ధైర్యము విడిచిపెట్టకుడి.
If we continue in the New Testament faith,
ఆ నూతన నిబంధన విశ్వాసములో మనము కొనసాగితే
we will receive great recompense of reward.
మనకి ఎంతో గొప్ప బహుమానము లభిస్తుంది.
We are to be faithful in every circumstance of life.
ప్రతి జీవితపు పరిస్థితిలో మనము విశ్వాసంగా జీవించాలి.
God must be honored through our testimony.
మన యొక్క సాక్ష్యము ద్వారా దేవుడు ఘనపరచబడాలి.
We are to walk in the Spirit and in truth.
ఆ యొక్క ఆత్మలో సత్యములో మనం నడవాలి.
And we are to die to our own desires.
మన స్వంత ఆశలు, స్వంత కోరికలకు మరణించాలి.
And we have to seek to do the perfect will of God for our lives.
మన జీవితం నిమిత్తమై దేవుని యొక్క ఆ యొక్క పరిపూర్ణమైన చిత్తాన్ని జరిగించాలి అని మనం కోరాలి.
There should not be any spiritual negligence.
ఆత్మ సంబంధమైన ఎటువంటి
నిర్లక్ష్యం.
నిర్లక్ష్యం మనలో ఉండకూడదు.
All warning passages are there here.
ఇక్కడ చూసుకున్నట్లయితే హెచ్చరిక కొరకైన ప్రతి విషయాలు ఇక్కడ ఉన్నాయి.
And also there are so many helpful words also for spiritual encouragement.
ఆత్మ సంబంధమైన ప్రోత్సాహం కొరకై ఎన్నో సహాయక మాటలు కూడా ఉన్నాయి.
So in this verse, we are encouraged not to throw away our confidence in Christ, which has a great and lasting reward. We should not throw away our confidence.
ఈ యొక్క వచనములో మన యొక్క ధైర్యము, క్రీస్తులో ఉన్న ధైర్యము విడిచిపెట్టకుండా ఆ ప్రతిఫలము వైపు గొప్ప బహుమానము మనము పొందాలి.
And how tempting it can be.
ఈ విధంగా తృణీకరించడం లేకపోతే విడిచిపెట్టడం ఎంతో అది మనకెంతో శోధించే విషయంగా ఉంది.
Many times we are tempted to rely on our own abilities and resources.
చాలాసార్లు మన స్వంత వనరులపైన, మన యొక్క స్వంత శక్తులపైన ఆధారపడాలని మనకి శోధన వస్తుంది.
In preferring to trust the Lord and depending upon His provision, we should not lean our own understanding.
దేవుని యొక్క ఆ సరఫరా, దేవుని పై ఆధారపడకుండా మన యొక్క స్వంత శక్తుల మీద మనము ఆధారపడకూడదు.
Depending on the seen helps is highly tempting.
దేవుని యొక్క
So some seen helps, some of the helps are very seen outside. They are highly tempting.
కనిపించే ఆ యొక్క సహాయపు విషయాలు వాటి మీద ఆధారపడడానికి చాలా శోధింపబడతాము.
As humans, we crave for seen help,
మనము మానవులుగా కనిపించే ఆ యొక్క సహాయం కొరకై మనం ఎంతో ప్రాకులాడతాం.
but we are not to become weary in well doing.
మనము ఆ విధంగా మేలు చేయటందు విసుకకూడదు.
మేలు చేయటం విసుకక. Or abandon the work that God has assigned to us to do.
మనకి అనుగ్రహింపబడిన ఆ యొక్క పరిచర్యను మనం వదిలిపెట్టి వెళ్ళిపోకూడదు.
We have to keep going on and on.
మనం ముందుకు వెళ్తూ వెళ్తూ ఉండాలి.
We are to occupy till He comes again.
ఆయన వచ్చే పర్యంతము మనము దాన్ని ఆక్రమించుకోవాలి.
If we continue like that, in due season we shall reap a substantial reward.
ఆ విధంగా మనం కొనసాగితే సరైన సమయంలో మనము ఆ ప్రతిఫలము లేకపోతే గొప్ప బహుమానము పొందుతాము.
We have to patiently endure and we should not be fainted.
ఓర్పుగా మనము దీన్ని సహించాలి. మనము దాన్ని వదిలిపెట్టకూడదు.
I can say in my own life,
నా జీవితంలో చూసి నేను చెప్పగలను,
sometimes the temptations are so intense.
కొన్నిసార్లు ఆ శోధనలు ఎంతో గట్టిగా వస్తాయి.
And often I used to pray, "Lord, teach me not to lose my patience."
నేను చాలాసార్లు ఈ విధంగా ప్రార్థించేవాడిని, దేవా నా ఓర్పు కోల్పోకుండా దేవా నాకు నాకు బోధించు, నాకు నేర్పించు.
Often there were temptations to turn to the human help in such situations.
అటువంటి పరిస్థితుల్లో చాలాసార్లు మానవుని యొక్క సహాయం వైపు తిరగాలనే ఒక శోధన వచ్చేది.
And physical health also was deteriorating many times.
చాలాసార్లు శరీర సంబంధమైన ఆరోగ్యం కూడా క్షీణిస్తూ వచ్చింది.
And spending time in prayer with tears became daily routine during such satanic attacks.
అటువంటి సాతాను సంబంధమైన దాడుల సమయాల్లో మోకాల్లోని కన్నీటితో ప్రార్థించుట అది నా జీవితంగా అయిపోయింది.
దాడులు. I suffered from such things
అటువంటి విషయాల నుంచి నేను ఎంతో బాధపడ్డాను ఆ సంఘటనలో.
in such situations. And the family members and the fellow believers who were close to me, and their prayers were of great help.
ఎవరైతే కుటుంబీకులు అదేవిధంగా తోటి సహ విశ్వాసులు నాతో దగ్గరగా ఉండి వారి ప్రార్థనలు నాకు సహాయముగా ఉండినాయి.
So, dear brothers and Sisters, let us hold fast to that which is good
ప్రియ సోదర సోదరి, ఏది సరైనదో, ఏది మంచిదో దాన్ని పట్టుకొని ముందుకు వెళ్దాము.
and seek to do everything for the glory of God,
ప్రతి విషయము దేవుని యొక్క మహిమార్థమై జరిగించుటకు మనము కోరుకుందాము.
so that our whole spirit, soul, and body may be preserved complete and blameless at the coming of Lord Jesus Christ.
తద్వారా మన యొక్క ఆత్మ, ప్రాణ, దేహము సంపూర్ణముగా అది ఆయన యొక్క రాకడ సమయములో ఎటువంటి కలంకము, నిర్దోషము లేకుండా ఉండుటకు.
నిర్దోషంగా. It is for His praise and glory.
అది ఆయన యొక్క మహిమార్థమై, ఆయన యొక్క స్తుతి కొరకై.
Nowadays, I am seeing and hearing that similar troubles.
ఈ దినాల్లో ఇటువంటి కష్టాలు నేను చూస్తున్నాను, శ్రమలు నేను వింటున్నాను.
It may not be of that much intensity,
ఇక్కడ వీరికి ఉన్నంత తీవ్రతతో ఉండకపోవచ్చు,
but they are faced by the believers who accepted Christ as their personal savior, mainly from Gentile backgrounds.
కానీ ముఖ్యంగా ఎవరైతే అన్య వెనుచరిత్ర నుంచి యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించినారో వారు ఇటువంటి అనుభవాలు గుండా వెళ్ళటం నేను చూస్తాను.
Yeah, some of the children of God are deprived of their legal share in their ancestral properties
కొంతమంది దేవుని యొక్క పిల్లలకి వారు
because they accepted Lord Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి అంగీకరించినందున వారి యొక్క వంశ పారంపర్యంగా వచ్చే ఆ యొక్క ఆస్తులలో వారి వాటా వారికి దొరకట్లేదు.
Some are physically beaten by the kith and kin of for their faith.
కొంతమంది వారి విశ్వాసము కారణం చేత వారి యొక్క కుటుంబీకుల ద్వారా కొట్టబడుట లేకపోతే తృణీకరింపబడుట మనం చూస్తాము.
Some are forcibly married to unbelievers against their wish due to the pressure of the unbelieving parents.
ఆ యొక్క అవిశ్వాసులైన తల్లిదండ్రుల యొక్క ఒత్తిడి కారణం చేత కొంతమందిని అవిశ్వాసులకు వారికి ఇష్టం లేకపోయినా ఎంతో ఒప్పించి వారిని వివాహం చేయటం మనం చూస్తాము.
Troubles and sufferings are many.
ఇటువంటి కష్టాలు, ఇటువంటి శ్రమలు చాలా ఉన్నాయి.
Even the Jews who accepted Christ suffered like that.
ఆ యొక్క యూదులు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును అంగీకరించినారో వారందరూ కూడా ఇటువంటి శ్రమలు అనుభవించినారు.
So, keeping them in our mind, let us get strength and go forward.
ఈ విషయాలు మన మనసులో పెట్టుకొని మనం ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్దాము.
And you will be awarded the crown of life
నీవు అటువంటి జీవితం జీవిస్తే జీవ కిరీటము నువ్వు పొందుకుంటావు.
and probably many more awards for in future.
అదేవిధంగా అటువంటి చాలా బహుమానాలు భవిష్యత్తులో నువ్వు పొందవచ్చు.
And in James 1:12,
యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తే,
blessed is the man that endureth temptation, for he is tried, he shall receive the crown of life which the Lord hath promised to them that love him.
శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును.
James calls such people as blessed people.
యాకోబు అటువంటి వారు ఎవరైతే శోధన సహించారో వారిని ధన్యులు అని సంబోధిస్తున్నాడు.
Hold fast your faith.
నీ యొక్క విశ్వాసము పట్టుకొని ఉండు.
Our day of redemption is very near.
మన యొక్క విమోచన దినము చాలా తొందరలో వస్తుంది.
And don't get discouraged by these afflictions.
ఈ యొక్క శ్రమల ద్వారా నిరుత్సాహము చెందకు.
May God help you.
దేవుడు నీకు సహాయం చేయనుగాక.
May God be with you in all your afflictions.
దేవుడు అన్ని శ్రమలలో నీతో ఉండునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.